నేను రైట్స్ ఇచ్చేసాను అంతే బట్ అదే టైం కదా గేమ్ చేంజర్ ఆయన మధ్యలో అది అది కంప్లీట్ చేయడం కోసం అని చెప్పి తర్వాత గేమ్ చేంజర్ అది స్టార్ట్ అయింది చాలా తర్వాత లేట్ గా గేమ్ చేంజర్ స్టార్ట్ అయింది బట్ దానికి దీనికి క్లాష్ వచ్చి మధ్యలో అప్పుడు రెండు ప్రొడక్షన్ గా చేయాల్సి వచ్చింది రెండు ఫస్ట్ టైం ఆయన అలా చేయడం ఇప్పుడు ఒక సినిమా తర్వాత కానీ ఒక సినిమా చేస్తారు కానీ రెండు సినిమాలు పేరల్ గా చేయరు అదేలేండి కానీ మీకు అంత చాలా అత్యంత సన్నిహితుడు క్లోజెస్ట్ ఫ్రెండ్ పెద్ద సినిమాలు మీతో చేసిన వాడు గేమ్ చేంజర్ రిజల్ట్ ఎందుకు అలా వచ్చిందని మీకు ఒపీనియన్ ఏం ఫీల్ అయ్యాను వాళ్ళు అనవసరంగా తెలుగు సినిమా చేశారేమో అనిపించింది నాకు అంతేనా అంతే ఎందుకంటే ఆయన ఒక తమిళ సినిమానే చేసి తెలుగు సినిమాలు కంటే గొప్పగా ఇక్కడ నేను ప్రమోట్ చేసేయడం కాకుండా అంత గొప్పగా చేసాం మేబీ ఇక్కడ మోర్ కమర్షియల్గా ఉండాలని ఫీల్ అయ్యారా లేకపోతే ఇంకేదైనా ఇన్ఫ్లుయెన్స్ అయ్యారా నాకు తెలియని సినిమా చూసి ఎందుకంటే ఆయన చాలా గ్రేట్ డైరెక్టర్ నో డౌట్ సక్సెస్ ఫెయిల్యూర్ తీసి పక్కన పెడితే నో డౌట్ కానీ ఆయన దగ్గర ఏంటంటే ఆయన దగ్గర రహిమాన్ దగ్గర నేను చాలా నేర్చుకున్నాను యాక్చువల్గా యాక్చువల్గా అండ్ ఆయన ఆయన కూడా నాతో బాగా ఇద్దరం లైఫ్ అంతా ఇద్దరం ఆడుకుంది ఆయన అటు నుంచి వచ్చే నేను అక్కడి నుంచి వచ్చే అంత క్లోజ్ అనమాట ఆయనకి ఎవరు పెద్ద ఫ్రెండ్స్ కూడా సినిమాలో ఉండరు ఎవరితో కూడా పెద్ద పెట్టుకుని వర్క్ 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 ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి చెప్పారు నేను ఇప్పుడు దాకా చేసింది నథింగ్ అని ఆయన ఇవాళ చూ మనం ఆశ్చర్యపోయే లెవెల్లో క్రియేట్ చేశారు కదా మేము కమలాసు ప్రాసెస్ మేకప్ మా హాలీవుడ్ నుంచి తెప్పించాం కానీ ఆ సజెషన్ మాత్రం కమల్ హాసన్ గారిదే దాన్ని నన్ను అడగడానికి చెప్పడానికి కాస్ట్ అవుద్ది ప్రొడ్యూసర్లు ఎవరు ఒప్పుకోరని డౌట్ అడిగా నేను చెప్పాను పిలిపిద్దామన్నా నేను కానీ మొన్న నేను చూశాను ఈ పార్ట్ టూలో చూస్తే అక్కడ కమల్ హాసన్ లేనట్టు ఉంది అప్పుడు కమల్ హాసన్ గారికి తెలియదు శంకర్ గారికి కూడా తెలియదు అప్పుడు నా పార్ట్ ఏంటో అందులో ఫస్ట్ మైకేల్ జోన్స్ అని ఒకరిని పిలిపించాం ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కలర్ మిక్సింగ్ ఉంది మన మామూలు మెటీరియల్ వాటర్ దీనికి ప్రాసెస్కి వేరే మెటీరియల్ కలర్ మిక్స్ అయితే వాళ్ళు వాళ్ళ స్కిన్ టోన్కి తగ్గట్టు ఫారినర్స్ కొనేటట్టు చేస్తాను నేను కాదు మాకు ఇప్పుడు హ్యాండ్ ఇలా ఉంటుంది చూడండి ఇలా ఉంటే మీకు ఫేస్ తగ్గు ఇలా ఉంటే బ్రైట్ మన హ్యాండ్ అయితే ఇక్కడ ఒక వేరే టోన్లో ఉంటుంది సో మీకు ఈ ఇండియన్ స్కిన్ టోన్కి కలర్ మిక్స్ రెడ్ మిక్స్ చేసి ఇచ్చాను నేను దానివల్ల అది ఆయన కమల్ హాసన్ ఇండియన్ లాగా నేచురల్గా ఉన్నారు దీంట్లోనేమో అసలు వైట్ పర్సన్లా వేరేలా ఉన్నారు కమల్ హాసన్ ఆ కలర్ టోన్ లో ఐడెంటిఫికల్ కూడా తక్కువగా ఉంది అందులో తర్వాత ఆయన మళ్ళీ చాలా సినిమాలు చేశారు కదా దశావతారం ఆయన చెప్పారు దీనికి బేస్ రత్నం గారి ఆ తర్వాత అది ఒకసారి పూర్వ్ అయింది కాబట్టి ఇంక సబ్ నెక్స్ట్ హెరీ నెక్స్ట్ సినిమా బామనే సత్యభామం లేడీ క్యారెక్టర్ చేశారు దానికి ముందు నా దగ్గర పనిచేసిన అస్టెంటే అంటే ముందు జాయిన్ అయ్యాడు తర్వాత అతను కాక ని పిలిపించాడు ఆయన లేడీ క్యాక్టర్కి ఆయనంత రామారావు గారు ఎన్టీ రామారావు గారు మైథాలజీలో ఎంత ఓపిక్గా త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ కూర్చొని కృష్ణుడు గెటప్ మేకప్ ఎలా చేసుకున్నారు ఆ తర్వాత నేను కమలాసే చూసాను అంత ఇన్వాల్వ్మెంట్ తోటి గెటప్ అవసరం అన్ని గంటలు మార్నింగ్ భర్తేటప్పుడు త్రీ ఓ క్లాక్ లేచి ఆయన ఎక్కడో తామరంలో షూటింగ్ అని ఫైవ్ ఓ క్లాక్ స్పాట్కి వచ్చి ఫైవ్ అవర్స్ మేకప్లో కూర్చొని ఫైవ్ అవర్స్ ఫైవ్ ఫైవ్ అవర్స్ ఆ తర్వాత మళ్ళీ ఒకే మ్యాగ్ కాబట్టి మళ్ళీ సుకన్య లేడీకి ఆవిడ ఫైవ్ అవర్స్ అయ్యి మధ్యాహ్నం టూ ఓ క్లాక్ టూ థర్టీకి షూటింగ్ స్టార్ట్ చేసి ఒక మ్యాక్సిమం ఫోర్ అవర్సే షూటింగ్ జరిగేది ఇవన్నీ ఆయన చెప్పారు నేను ఆడియో రిలీజ్ ఫంక్షన్లో చెప్పారు నా లైఫ్లో నేను నా రాజ్ నా సొంత బ్యానర్ని తప్ప నేను ఎవరిని పోగడను కానీ ఫస్ట్ టైం ఇన్ని సినిమాలు చేశాను ఏం రత్నం లాంటి ప్రొడ్యూసర్ నేను చూడలేదని కమలాసన్ గారు ఫస్ట్ ఆడియో రిలీజ్లో అప్రిషియేట్ చేస్తే అప్పుడు బాలచంద్ర గారు స్టేజ్లో మాకు మా టైం మా టైంలో ఇలాంటి ప్రొవిజన్ మాకు దొరకలేదు అన్నారు ఆయన అంటే మీకు తమిళలో మీకు బాగా అంటే మిమ్మల్ని అందరూ బాగా మెచ్చుకోవడం మిమ్మల్ని బాగా ఎలివేట్ చేసి మాట్లాడటంతో మీరు పూర్తిగా తెలుగు సినిమా అనిపిస్తుంది నాకు అలానే పోడుతున్నారు కదా మన ఇక్కడే ఉండి బెటర్ అట్లానేం కాదు ఇప్పుడు ఏదైనా అక్కడ కన్య ట్రావెల్ చేస్తున్నా అక్కడ ఉన్నాం కన్యతున్నప్పటి సక్సెస్ చేయడం తప్పటి అలాంటివి ఒకసారి రామనాయుడు గారు అన్నారు రామారాయ్ గారు లెజెండరీ ప్రొడ్యూసర్ బట్ ఆయన ఒకే ఒక తమిళ సినిమా చేశారు వసంత్ మాళిగాని ప్రేమ్నగర్ని గారు ఆయన అన్నారు అతను వెళ్తూ గడం చాలా కష్టం అని అన్నారు అలాంటిది నేను తమిళ్లో వన్ టు టెన్ నంబర్ వన్ ప్రొడ్యూసర్గా అన్ని సినిమాలు తీసాను అంత తెలుగు ఉన్నాయండి అవును అలా అలా అందుకే మీకు అక్కడ బాగా వర్కౌట్ అయిందని ఆపిక మెడ్రస్ లో ఉండిపోయాను మీరు వర్క్అవుట్ అవడం లేదు అంత రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నా కదా దానికి లేదనుకోండి బట్ కంఫర్టబుల్ విత్ అక్కడ ఎక్కడ ఒకళ్ళు మీకు చేయడానికి ఒప్పుకుని ముందుకు రాడు వాళ్ళు సూపర్ స్టార్స్ అవడం అసలు నిజంగా కళలకి బేస్ చెన్నై చెన్నై అంటే కూచిపూడి మన తెలుగు భరతనాట్యం అయినా అంతకుముందు రెండు వస్తున్నప్పుడు భర అంత వాళ్ళకి అక్కడ క్లాసికల్ కానీ చాలా లాంగ్వేజ్ కానీ హ్యూమర్ కానీ లిటరేచర్ చాలా స్ట్రాంగ్ అనమాట ఇప్పుడు ఇప్పుడు కూడా సినిమాలు తీయడండి చిన్న సినిమాలు కూడా బాగా అప్రిషియేట్ చేస్తాం మన కమర్షియల్ సినిమాలు ఎక్కువ ఎంజాయ్ చేస్తాం మనం మనకి ఎంటర్టైన్మెంట్ మోర్ అవును అక్కడ కొత్త కొత్త డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఎందుకు వస్తాయంటే ఆడియన్స్ అంతే అయితే మళ్ళీ కేరళ చూడండి హైలీ ఎడ్యుకేటెడ్ ఆడియన్స్ ఎలాగో వాళ్ళకి సినిమాలు కూడా అలాగే ఉంటాయి మీకు ఆఫీస్ ఆఫ్ సీన్ చెప్పిన అర్థం చేసుకుంటారు అదే కొంతమంది హిందీ సినిమా చేస్తే కో డైరెక్టర్ అన్నాడు నార్త్ ఇండియాలో ఎడ్యుకేషన్ ఎలాగే మామూలుగా వాళ్ళకి అరటి పండిచ్చిన తింటారు మా వాళ్ళు ఒలిసి తొక్కిస్తేనే తింటారు అంటే నేను బిగినింగ్లో చూశాను మనం మన సినిమాలు అంత ఫాస్ట్ గా ఉంటాయి వాళ్ళకి స్పీడ్ కటింగ్ చేస్తే అసలు అలాగే అలాగే అమాప్కే కొన్ని లాస్ట్ అలాంటి వాళ్ళని ఇప్పుడు మనం మార్చేసాం రాజ్ గారు మనం మార్చేసాం మన సినిమాలు వెళ్ళి అవునండి అందుకనే మనం ఇప్పుడు అటోళ్ళు ఫస్ట్ టైం ఇక్కడ ఇటో వస్తున్నారు ఇటో ఇక్కడ ఉండే టెక్నీషియన్ ఇప్పుడు అంతా ఇక్కడే సౌత్ డామిషన్ అనే కాదండి మొదటి నుంచి ఒకసారి నేను భారతీయుడు హండ్రెడ్ డేస్ ఫంక్షన్ అమితాబ్ బచ్చన్ గారు వచ్చారు అన్ని ఆయనే అందరికి షీల్స్ ఇచ్చారు ముందు రోజు సినిమా చూసి ఆయన స్టేజ్ మీద చెప్పారు సౌత్ ఇండియన్ టెక్నీషియన్ సార్ ఫార్ బెటర్ దాని బాలీవుడ్ అని ఓపెన్ గా చెప్పారు ఎందుకంటే ఆ ఆ రోజు చంద్ర లేఖ సౌత్ ఇండియన్స్ తీసారు చాలా హిట్ సినిమాలు అని హాతి మేరసాతి రామ పెద్ద పెద్ద హిట్లు అందాకాను అన్ని మాన్య సౌత్ ఇండియన్స్ చేశారు రాఘవేంద్ర గారు చేశారు బాపే గారు చేశారు మురళి చాలా మంది సౌత్ డైరెక్టర్ చేశారు రాజినాయ రామారావు చేశారు జితేందర్ అయితే చాలా సౌత్ లో ఎక్కువ సినిమాలు చేశారు మొన్న కూడా ఇంటర్వ్యూలు అయితే నేను ఎక్కువ సినిమాలు మెడ్రాస్ లో చేసి కరెక్ట్ సార్ ఇప్పుడు హిట్ టీవీ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి